ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. పుట్టేటప్పుడు ఒక్క చెల్లిగవ్వ కూడా ఎంత తేనందుకే, చచ్చేటప్పుడు కూడా ఒక్క చెల్లిగవ్వ కూడా ఎంట రానందుకే ఈ మనుషులు ఎన్నో ఆటలాడుతుండ్రు. పుట్టేటప్పుడు కోట్లు ఎంట తెచ్చేదిగా ఉంటే చచ్చేటప్పుడు కూడా కోట్లు ఎంట వచ్చేదిగా ఉంటే ఈ మనుషులు ఇంకా ఎన్నెన్ని ఆటలు ఆడుతారో, లోకం ఏమై ఉండునో అంతా దేవునికెరుక. వెయ్యేళ్ళు బ్రతికేలాగా దయ్యపు బ్రతుకులు మనము బ్రతికేది ఎందుకు? డబ్బున్న మహారాజుల కోటీశ్వర ప్రభువులను పేదవాళ్ళ పొట్టకింత పెట్టమని పదే పదే వేడుతున్నా, మీకు తగ్గేదేమి లేదన్నా, పైగా మీకు పుణ్యమైన ఉంటదన్నా. దేవుణ్ణి మొక్కితే నిన్ను భక్తుడంటారు, పేద పొట్టకింత పెట్టావంటే నిన్నే దేవుడంటారు, నిన్నే రాముడంటారు, నిన్నే మొక్కుతుంటారు. డబ్బు సంపాదిస్తారెందరో, పేదలను ఆదుకునేదెందరో. దేవుణ్ణి మొక్కేటి చేతుల కంటే పేదలకు సేవలు చేసే చేతులే గొప్ప చేతులవునండి. పేదల సంతోషాలు వేదాల సారాలు, పేదల నవ్వుల్లో మాధవున్నే చూడవచ్చు. పేదల సేవయే మాధవుని సేవండి. అందుకే మనిషి జన్మ మళ్ళీ మళ్ళీ రాదండి. మంచి మనిషిగా మందికే సేవలు చేద్దామండి. మనకు పుణ్యముంటదండి, మన జన్మే ధన్యమండి. మహానుభావులరా, మీకు శుభమౌనుగాక. ఇక సెలవు. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః.